పెళ్లంటే నూరేళ్ల పంట. ప్రతి మనిషి జీవితంలో పెళ్ళనేది ముఖ్యమైన వేడుక. అలాంటి పెళ్లి వేడుకను ఎప్పటికీ గుర్తుండిపోయేలా, అదిరిపోయేలా జరుపుకుంటారు. ఇటీవల కాలంలో ఈ పెళ్లి వేడుకల్లో చిత్ర విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తమ పెళ్లి వేడుక నూరేళ్లు గుర్తుండిపోయేలా విచిత్ర పద్ధతిలో జరుపుకుంటున్నారు. తాజాగా అలాంటి వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. ఓ యువకుడు తన పెళ్లి సందర్భంగా హల్దీ ఫంక్షన్ను వెరైటీగా జరుపుకున్నాడు. yadadri bhuvanagiri జిల్లా రామన్నపేట మండలం ఇంద్రపాల నగరం గ్రామానికి చెందిన నరేందర్కు వలిగొండకు చెందిన ఓ యువతితో పెళ్లి సంబంధం కుదిరింది. నరేందర్ తన పెళ్లి వేడుకను వినూత్నంగా జరుపుకున్నాడు. వివాహ వేడుకలో మంగళస్నానం అత్యంత పవిత్రమైన కార్యక్రమంగా భావిస్తారు. సాధారణంగా మంగళస్నానం పసుపు నీటితో చేస్తారు. వరుడి మంగళ స్నానానికి గులాబీ పూలు, రంగురంగుల ఫ్లవర్స్ డెకరేషన్స్తో అదిరిపోయేలా కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. సంప్రదాయం ప్రకారం కుటుంబ సభ్యులు నరేందర్కు గులాబీ రేఖలు కలిపిన పసుపు నీటితో మంగళ స్నానం చేయించారు. అనంతరం అక్కడికి చేరుకున్న వరుడి మిత్రులు నానా హంగామా చేశారు. కల్లు, బీరు, విస్కీ బాటిల్స్తో వినూత్నంగా వరుడిపై పోసి మద్యం స్నానం చేయించారు. అనంతరం మద్యం బాటిళ్లతో డాన్సులు, విన్యాసాలు చేశారు. ఈ తతంగం చూస్తున్న వరుడి మిత్రులను చూసి కుటుంబ సభ్యులు కూడా ఎంజాయ్ చేశారు. వేద మంత్రాలతో రెండు కుటుంబాలను, రెండు మనుషులను ఏకం చేస్తూ నిండు నూరేళ్లు జీవితానికి వేదికయ్యే ఈ పెళ్లి కార్యక్రమం రోజురోజుకి విపరీత పోకడలకు దారితీస్తుండటం పట్ల కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.